ఏ లక్ష్మి, పశువులు కొట్టినట్టుగానే మనుషులు కూడా నాడాలు కొడితే చెప్పులకయ్యే ఖర్చు మిగులుతుందేమో.
బాగుంది. ఆ తర్వాత మనం ఇంట్లో తినడానికి పచ్చగడ్డి తౌడే పెడతారు, పర్వాలేదా?
నేను మాట్లాడకుండా ఉండడం ఉత్తమం.
జయసింహ,
ఏమిటనయ్యా?
ఈరోజు నీకు ఒకటి ఇవ్వబోతున్నా. You know something? This is a cellular phone. All you have to do is just open it, put a chip in it and switch it on. Automatically it activates. You just keep it with you, okay?
ఒరే కృష్ణ, ఒరే వాడికి ఏబిసిడీలే తెలియవు, వాడితో ఇంగ్లీష్ మాట్లాడుతున్నావే.
Oh
కానీ బాబాయ్కి బియ్యం పండించడం తెలుసు, మీకు తినడమే తెలుసు.
ఒరే పోరా.
పోరా.
అస్క్.
రే
చూడు జయసింహ, ఫోన్ రింగ్ అయినప్పుడు ఈ పచ్చ బటన్ నొక్కితే నువ్వు నేను మాట్లాడుకోవచ్చు. మాట్లాడాక ఎర్ర బటన్ నొక్కితే ఆఫ్ అయిపోతుంది. That's all.
సరే, నాకెందుకనయ్యా ఇది?
ఏంటి అలా మాట్లాడుతున్నావు? ఈ ఊళ్ళో ఆపదుంది, బయట తిరగకూడదు అని నాన్న చెప్పారు. నువ్వు లేని టైంలో మాకేదైనా ప్రాబ్లం వచ్చిందనుకో, ఈ ఫోన్లో నేను పిలుస్తావు, నువ్వు వచ్చేస్తావు కదా.
ఎందుకనయ్యా దిగులు పడతారు? ఆకాశం ఉరిమే శబ్దం భూమికొచ్చి చేరే వేగం కన్నా మీ ఫోన్ శబ్దం వినమంటేనే మీ కళ్ల ముందు ఉంటాను, భయపడకండి.
అది చాలరా. అరే పదరా పోదాం.
ఏమండి, ఎందుకు అతనికి వేస్ట్గా సెల్ ఫోన్ ఇచ్చారు? నిజంగా మనకిక్కడ ఏదైనా ఆపదుందా ఏంటి?
అలాంటిదేం లేదు. ఈ పల్లెటూరులో మనకు కావాల్సినవి టైంకి దొరకవు. అదే జయసింహకు ఫోన్ చేసి చెప్తే ఏం కావాలన్నా సరే వెంటనే అరేంజ్ చేస్తారు. That's all.
తోడబుట్టినవాడు కూలివాడైతే కూలీ మిగులుతుంది, చేసే పని క్లీన్గా ఉంటుంది. ఎలా ఉంది? తొందరగా కార్డ్స్ పంచరా.
అబ్బో, ఈ ఊర్లో వేడికి తట్టుకోలేకపోతున్నాను రా బాబు.
ఎందుకమ్మా ఈ చెత్తంతా తెచ్చి పెడతావు? ఇవన్నీ తింటే మా హెల్త్ స్పాయిల్ అవుతుంది.
మీ తమ్ముడే ఇమ్మని చెప్పారు.
ఏరా, వాడేదో పిచ్చివాడు అనుకుంటే ఈ అమ్మాయి అంతకన్నా పిచ్చిదానిలాగుందే.
హలో
అనయ్య, లక్ష్మి నేను చెప్పానని చెప్పి మీకు ఏవేవో పెడుతుంది, అన్నీ తినేయకండి. కడుపులో కాస్త ఖాళీ ఉంచండి. మీకోసం పళ్ళు, తేనె, దుంపలు తీసుకొస్తున్నాను, సరేనా?
ఎవర్రా ఫోన్ చేసింది?
జయసింహ.
ఆ లూజ్ ఏమంటున్నాడు?
పెళ్ళాం గారెలు బూరెలతో హింసిస్తుంటే వాడు ఇంకా ఏదో నానా చేత తీసుకొస్తానంటున్నాడు. <laughs> ఈడియట్.
ఏం డార్లింగ్, మిమ్మల్ని అందరినీ బాగా చదివించిన మీ నాన్న జయసింహన్ ఎందుకు చదివించలేదు?
వాడికి చిన్నప్పటి నుంచే మొరటుతనం, బుర్రలో మెదడే లేదు. మేము బుక్స్ తీసుకొని స్కూల్కి వెళ్తే వాడు కర్ర తీసుకొని గోదాలో దిగేవాడు. అందుకని విశ్వాసం గల కుక్కలాగా మేము వాడిని యూజ్ చేసుకుంటున్నాం.
కాకపోతే మెడ గొలుసేయలేదు.
అతనికెలా పెళ్ళయింది? అది చదువుకున్న అమ్మాయితో.
ఆ ఏం చదువులే నా మొహం. తనేదో రెండు మూడు ముక్కలు ఇంగ్లీష్లో మాట్లాడుంటుంది, వెంటనే వీడేదో ఐఏఎస్ చదివింది అనుకుని తాళి కట్టేసి ఉంటాడు.
కరెక్టే, ఆ వెర్రోడికి పిల్ల దొరకుండదు, ఈ వెర్రిదానికి పిల్లాడు దొరకుండడు. So minus into minus plus అన్నట్టు ఇద్దరు వెర్రోళ్ళు పెళ్లి చేసుకున్నారు.
అవన్నీ సరేరా, సెక్స్లో ఏబీసీడీలు తెలియని వీడు కాపురం చేసి ఇప్పుడు వీడి భార్య గర్భంతో ఉండడం వింతల్లో వింత. ఈ వింతని గిన్నీస్ బుక్లోకి ఎక్కించాలి.
ఏయ్, ఇంకొక్క మాట నా భర్త గురించి ఎవరు మాట్లాడినా నేనేం చేస్తానో నాకే తెలీదు. నా భర్త మీలా సూటు బుట్టు వేసుకోకపోవచ్చు, ఖరీదైన కార్లలో తిరగకపోవచ్చు, కానీ ఆయన ఈ జిల్లాకే సింహం. ఆయన పేరు చెప్తే మెరిసే మెరుపు ఆగిపోతుంది, కురిసే వర్షం ఆగిపోతుంది. నా భర్తని పిచ్చివాడని కదా అన్నారు. అవును, ఆయన పిచ్చివాడే. కాస్త కూడా కనికరం లేని మీలాంటి అన్నయ్యలున్నారని తెలుసుకోలేకపోతున్నాడుగా ఆయన పిచ్చివాడే. ఏమన్నావు ఏమన్నావు మిస్టర్ రవి? జ్ఞాపకం ఉందా? ఈ ఊర్ని కాపాడడానికి ఇంటికి ఒక బిడ్డని బలిపశువుని చేయాల్సి వచ్చినప్పుడు మీరు పిరికి పందల్లా వెన్ను చూపి పారిపోయారు. నా భర్త మగాడిలా ధైర్యంగా నిలబడ్డాడు, మీకోసమే కత్తి పట్టుకున్నాడు. ఆయన పడ్డ కష్టం సగం ఊరి కోసమైతే మిగతాది మీకోసంరా. నా భర్త త్యాగం చేయకుంటే ఇవాళ ఫారిన్లో ఉండేవాళ్ళ మీరు? నా భర్త లేకుండా ఈ ఊళ్ళో ఒక్క అడుగు ముందుకు వేయగలరా మీరు? అంతెందుకు, ఇప్పుడు నా భర్త తోడు లేకుండా ప్రాణాలతో ఈ ఊరు వదిలిపెట్టి వెళ్ళగలరా మీరు? లోకమంతా చేతులెత్తి నమస్కరించే అమ్మ కూడా బిడ్డని పది మాసాలే మోస్తుంది. కానీ నా నా భర్త మిమ్మల్ని మీ కుటుంబాల్ని ఇరవై ఐదు సంవత్సరాలుగా మోస్తున్నాడు. And what did you say? What did you say? You think my husband doesn't know A B C of sex? What do you know about sex? Do you think ultimate enjoyment between husband and wife lies in the bedroom itself? Definitely not. Sex is just minor part of life. Major part of life is love and affection. You prefer the former, I prefer the latter. Don't try to play fool. Okay? ఆయన మనసుని అర్థం చేసుకున్నాకే నాకు తెలిసింది ఆయన మిమ్మల్ని ఎంతగా ప్రేమిస్తున్నాడో. ఆయన ఒంటి మీదున్న గాయాల్ని, వాతల్ని చూసిన తర్వాతే తెలిసింది ఆయన మీ అందరి కోసం ఎంత త్యాగం చేశాడో. అలాంటి ఆ దేవుణ్ణి మళ్ళీ ఏమైనా అన్నారో నేను ఈ మట్టిలో పుట్టిందాన్ని నరికి పారేస్తాను.
విన్నారంటారా తను ఏం చెప్పెళ్ళిందో? మీ కాళ్ళు కడిగిన అదే చేతులతో మిమ్మల్ని నరికేస్తానని చెప్పెళ్ళిందిరా. పెళ్ళానికి మొగుడు మీద ఉండే గౌరవం అది. ఇప్పుడైనా తెలుసుకోండి, మీ పెళ్ళాలకి మీ మీద ఉన్నది గౌరవమా లేక అధికారమా అనేది. మీరంతా ఈరోజు సూటు బూటు వేసుకుని అదే ఉంటే ఇంగ్లీష్ మాట్లాడుతూ ఎక్కితే ఏరోప్లేను దిగితే కార్లంటూ అనుభవిస్తున్నారే, అదంతా జయసింహం మీకు పెట్టిన భిక్షరా. ఆస్తులు పంచుకున్నా బంధాలు తెంచుకోకూడదు. ఏది మర్చిపోయినా చేసిన మేలు మరవకూడదు. తనకి చేసిన మేలు మర్చిపోయి ద్రోహం చేసేవాడు కుక్క కంటే హీనుడన్నారు. ఇవన్నీ మీకెక్కడ తెలుస్తాయి?
పండిరా పండి.
దిగులు పడకమ్మా, ఏ అమ్మాయికైనా తొలికానుపు పుట్టినింట్లోనే జరగాలి. అందుకే ముందుగా ఆ దేవుడు నిన్ను పుట్టింటికి పంపించాడని మనసు కుదుటపరుచుకోమ్మా.
అక్క, బావగారి కోపం ఒట్టి తాటాకు మంటలాంటిది. నువ్వు దాన్నే తలుచుకుంటూ
దిగులు పడద్దని మీరు నన్ను ఓదారుస్తున్నారు. నన్ను వదిలిపెట్టి ఉండలేని నా భర్తని అక్కడ ఎవరైనా ఓదారుస్తున్నారో లేదో అది తలుచుకుంటుంటేనే నాకు బాధగా ఉంది. అన్నీ సర్దుకుంటాలే, నవ్వు. ఎందుకు అక్కడ విసురుతున్నారు?
నీకోసం కాదు, లోపలున్న నా కూతురి కోసం.
లోపలున్నది అమ్మాయి కాదు, అబ్బాయి అనుకుంటా.
ఎలా తెలుసు?
లోన అటు ఇటు కదులుతూ మీలాగే అల్లరి చేస్తున్నాడు. ఏయ్ ఊరుకోండి.
ఇది నీకోసం కాదు, నా బంగారు తండ్రి కోసం.
మావయ్య, మీరు తాతయ్యారు.
ఏంటి పుట్టిందనమాట ఇంకొక సింహం. రే జయసింహ!
బావా బావా, మీకు ఈ విషయం తెలుసా?
ఏమిటి
మీరు తండ్రి అయ్యారు.
ఏమిటి నువ్వు అనేది?
అవును. ఏంటి బావా, అక్కయ్యని ఇంట్లోంచి పంపించేయడం జ్ఞాపకం వచ్చిందా? అబ్బాయి పుట్టాడుగా, మీ ఇద్దరినీ కలిపేస్తాడులే. ఏంటి మొహం అలా పెట్టారు? నవ్వండి నవ్వండి నవ్వండి.